ఇక ఇక్కడ మనకు కనిపిస్తుంది ఏంటంటే శరద్ పవార్ చాలా హుషారుగా ఉన్నారు. శరద్ పవార్ పక్కనే ఉన్నటువంటి ఉద్ధవ్ థాకరే కూడా డబుల్ హుషారులో ఉన్నారు. ఏంటి అంటే మహారాష్ట్రలో సీట్లు గడించారు, యూపీలో భారతీయ జనతా పార్టీకి దెబ్బ కొట్టేశారు, ఇలా కొన్ని కొన్ని అటు పశ్చిమ బెంగాల్లో ఇలా చాలా చోట్ల భాజపాకి గట్టి పోటీ ఇచ్చేశారు. కాబట్టి చాలా ఆనందంగా ఉన్నారు. ఆ ఆనందంలో కొన్ని మాటలు సెటైర్లు కూడా వేస్తూ ఉన్నారు. ఏంటి అనేది చూద్దాం. మహారాష్ట్రలోని మహావికాస్ అఘాడీ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న Shiv Sena chief Uddhav Thackeray, N C P chief Sharad పవార్లు కీలక వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో కూటమికి మద్దతిచ్చినందుకు దేశ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు ఎంవీఏ నేతలు శనివారం ముంబైలో సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శరద్ పవార్ మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎక్కడెక్కడ ఎన్నికల ప్రచారం చేశారో అక్కడక్కడ మేము గెలిచాము, కాబట్టి ఒక బాధ్యత కలిగిన నాయకుడిగా నేను ఆయన కృతజ్ఞతలు తెలపాలి కదా అని చెప్పేసి ఆయన కర్తవ్యముగా దాన్ని భావించి ఒక ఎద్దేవా చేశారనమాట. లోక్సభ ఎన్నికల్లోనూ I mean next వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే రిపీట్ అవుతుందని కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఉద్ధవ్ థాకరే గారు మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మహావికాస్ అఘాడీ నేతలంతా ఒక్కటే విజయం సాధించామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఎంతకాలం కొనసాగుతుందో వేచి చూడాలని తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లోనూ మహారాష్ట్ర ప్రజలు తమ వైపే నిలుస్తారనే పూర్తి నమ్మకం ఉందని చెప్పారు. కాగా లోక్సభ ఎన్నికల్లోని మహారాష్ట్రలోని నలభై ఎనిమిది స్థానాలకు గాను కూటమి ముప్పై ఒకటి స్థానాలు గెలుచుకోగా మహావికాస్ అఘాడీ బీజేపీ నేతృత్వంలోని ఎన్డీయూ కూటమి పదిహేడు స్థానాల్లో విజయం సాధించింది. ఇక అసెంబ్లీ ఎన్నికలు ఈ ఏడాది అక్టోబర్లో జరగనున్నాయి. అందులో భాగంగా ఈ వేడి వేడి దాని ఏమంటారు చర్చలు, వాదోపవాదాలు, ఎద్దేవాలు చేస్తూ ఉన్నారు. కానీ కంటిన్యూస్గా చేస్తున్న ఒక విమర్శ ఏంటి అంటే ఎన్నాళ్ళు నడుస్తుందో చూద్దాం ప్రస్తుత ప్రభుత్వం అని. ఎన్నాళ్ళు నడుస్తుందంటే ఐదు సంవత్సరాలు నడుస్తుంది. ఇలాగే వీళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అనుకుంటూ ఉంటారు. వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే మొత్తం పద్నాలుగు పార్టీలు కలిపి సాధించింది రెండు వందల ముప్పై రెండు, ఒక్క బీజేపీ సాధించింది రెండు వందల నలభై ఒకటి. ఎలా మళ్ళీ వీళ్ళు బీజేపీని ఓవర్కమ్ చేసేస్తారు, ఒక ప్రభుత్వాన్ని స్థాపించేస్తారు? ఏదో ఒక అద్భుతం జరగాల, అంతే కదా, మిరాకిల్ జరగాల. అంతేగాని ఇవన్నీ ఈ కామెంట్స్ అనేవి ఇలా చేసుకుంటూ చేసుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎంతమంది ఉంటారో ఎంతమంది పోతారో తెలియదు. కానీ సో మొత్తంగా మోదీ ఎక్కడెక్కడ ఎన్నికల్లో ప్రచారం చేశారో అక్కడక్కడ మేము గెలిచామని శరద్ పవార్ గారు చురకలంటించారు. నెక్స్ట్ న్యూస్లోకి వెళ్దాం.